ఏం పేరుయా? వేమారెడ్డి. మూలే వేమారెడ్డి. ఈ ఫీల్డ్లోకి వచ్చి ఎన్ని సంవత్సరాలు అయింది నువ్వు? 20 సంవత్సరాలు అయింది. ఏ ఏ కేటగిరీలు ఆడిచ్చిండావు? సేద్యం ఎద్దులే.
ఓల్డ్ అంతకుముందు.
ముందు.
ఓల్డ్ సేద్యపెద్దులు అన్నీ ఉన్నాయిలే.
ఓల్డ్ కేటగిరీ, సేద్యం విభాగం అన్ని మొత్తం ఆడిచ్చావు.
ఆరు ఆరు పనుల మార్తాల వెంకట సుబ్బారెడ్డి.
సీనియర్ కేటగిరీ కూడా.
రైటా పెంటా అది? రైటా లెఫ్టా? లెఫ్ట్. ఈమె దగ్గరదే అది.
ఇప్పుడు ఉండేదా? ధర్మ. Hi friends, welcome to Khadar bullslover YouTube channel. Friends, ఈరోజు వచ్చేసి నాగాయపల్లె గ్రామం నుంచి సేద్య విభాగానికి వేమారెడ్డి గారి జత రావడం జరిగిందండి. ఇది వచ్చేసి చింతకుంట గ్రామంలో శ్రీ నాగూర్ ఖాదరవల్లి స్వామి వారి సేద్య విభాగం జరుగుతున్నది. పెద్ద ఆయన పేరు వచ్చేసి మూల వేమారెడ్డి గారు. నాగాయపల్లె గ్రామం, ప్రొద్దుటూరు మండలం. ప్రొద్దుటూరు కదా మండలం. సీనియర్ మోస్ట్ పశు పోషకులు అండి. ఓకేలే.